Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ప్రజెంట్ తీర్థరూప తండేవారిగే తెలుగులోకి వచ్చేసి ప్రియమైన నాన్నకు అనే ఈ రెండు మూవీస్ బైలింగ్వల్ మూవీస్గా వస్తున్నాయన్న సంగతి తెలిసిందే. ఈ మూవీలో ఫుల్ బిజీగా షూటింగ్లో ఉన్నారు. సో చాలా చాలా బిజీగా ఉన్నారు కాబట్టి తనకు సంబంధించిన అప్డేట్స్ అనేవి రావట్లేదన్న విషయం కూడా మనకు తెలిసింది. అయితే తీర్థరూప తండేవారిగేలో ఎవరెవరు యాక్ట్ చేస్తున్నారో మొత్తం అందరి లిస్ట్ను కూడా స్క్రోల్ చేస్తూ ఒక వీడియో రూపంలో నిన్న డైరెక్టర్ రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇదే మూవీలో యాక్ట్ చేసినటువంటి ఒక వ్యక్తి ఫోటోను పెడుతూ పార్ట్ అనేది ఆ తీర్థరూప తండేవారిగేలో కంప్లీట్ అయ్యిందంటూ, అజిత్ హండే గారి క్యారెక్టర్ కంప్లీట్ అయిందంటూ ఆయన అజిత్ హండే గారు తన సోషల్ మీడియా అకౌంట్లో my part is completed in Theertharupa Thandevarige అంటూ పెట్టిన పోస్ట్ని రమణహಳ್ಳಿ జగన్నాథ్ గారు కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. మూవీ అనేది చాలా వరకు కంప్లీట్ అయిపోయిందన్న విషయం తెలుస్తుంది. ఎందుకంటే యాక్ట్ చేసిన వాళ్ళ క్యారెక్టర్స్ అక్కడ కంప్లీట్ అయిపోయినాయి అంటే ఆల్మోస్ట్ షూటింగ్ అంతా కూడా దగ్గరికి కంప్లీటెడ్ మోడ్లోకే వచ్చేసింది అన్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. సో త్వరలోనే తీర్థరూప తండేవారికి థియేటర్స్లోకి రావాలని, మూవీ సూపర్ సక్సెస్ కావాలని మనందరం కూడా కోరుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.